ఓ అమ్మా, ఎటు పోతున్నావు?
పాలు పోసేస్తాన్న బిడ్డ.
కాదమ్మా, నువ్వు ఇప్పుడు పని చేసిన అవసరం చెప్పు? ఇద్దరు కొడుకులు ఉన్నారు, మంచిగా తినుకుంటుంటే అవుతుంది.
వాళ్ళు సాధరాని కాదు బిడ్డ, నాకు సాతగాంగా నేను వాళ్ళ ఆధారపడేదేంది? చేసిన పానానికి అట్టి ఉండబుద్ధి అయితలేదు.
కాదమ్మా, నువ్వు బుద్ధి తెలిసిన నుంచి కట్టపడుతున్నావు కావచ్చు నాకు తెలిసి. ఇప్పుడైనా తినుకుంటా సుఖంగా ఉంటే ఏమవుతుందమ్మా? ఊకే పని పని.
కాదు బిడ్డ, ఇక సాతనైన రోజులు నాది నేను సాధించుకొని బతికిందే నయమని కష్టపడతాన్నా. కుక్కిలో పడ్డినాడు వాళ్ళు పెట్టకపోతే ఎవరు పెడతారు బిడ్డ?
ఇక నువ్వు అన్నా కూడా వాస్తవమే, కానీ ఎటు చూసుకుంటే అటైతే అమ్మా.
అరే ఈ బర్రె పైసలు బాగానే సంపాదిస్తుంది, ఎట్లా చేసైనా ఈ బర్రెని మేమే తీసుకోవాలి. అగో ఎటు పోయినావు?
పొలం కాడికైనా
పొలం కాడికి పోయినావా?
అవటమే
అవ్వ మాగున్నది కానీ ఇగరా ఇంకో ముచ్చట చెప్పాలి. ఇగో ఈ బర్రె పదిహేను రోజులకే మూడు వేల ఐదు వందల దాకా సంపాదిస్తుంది పాలిచ్చి. అట్లయితే నెలకి ఎన్ని రూపాయలు కావాలి? ఆరు వేలు ఏడు వేలు దాకా వస్తాయి. ఇగో ఎట్లా చేసానే ఈ బర్రెని మనమే ఉంచుకుందాం.
మాజారే ఇక మన గోకుండా ఇరుకులే అంటే ఇక నీకు బర్రె మేపుతావు. కానీ ఇంట్లో పని చేయమంటే సాదా కాదు, కానీ దానికి గడ్డి కోసుకొచ్చి దాన్ని పాలు పెడతాట ఈ బొమ్మ.
ఏ ఇంట్లో పని నేను మా చేసుకుంటా కానీ గడ్డి కోసుకొచ్చి చేసడానికి ఏమవుతుంది నీకు? పైసలు వచ్చే ఉపాయం చెప్తా అంటే వద్దు అని అంటాను. పైసలు అవసరం పడంగానే తే పైసలు అని అడుగుతావు కదా.
మరి ఐదు వందలు
ఎక్కడి నా దగ్గర మనం బర్రెలను కొందాం, లేకపోతే అడకచ్చుకుందాం.
బర్రెం కొంటావా? ఇంత పెద్ద బర్రె ఉండగా ఇంకా బర్రె ఎందుకే మనకు?
అయ్యో మర్చిపోతాను, మన ఇంట్లో రెండు బర్రెలు ఉన్నాయి కదా,
ఇంకో బర్రె ఎక్కడిది?
ఒకటి నువ్వు ఒకటి నేను.
నడిచి గుర్తని
మరి పెండ్లం బర్రె అయినప్పుడు మొగడు కూడా బర్రే కదా. గియాన్ని పక్కకు పెట్టు. ఇగో మీ అన్నకు తెలియకుండా మీ అవ్వని మెల్ల గోకు.
మీటర్ ముఖందను అనడు, నాకు అర్థం కాదు. ఆ దానికి ఎంత కష్టపడినా తెలుసా అసలు?
ఏ తర్వాత మనము పొద్దుకు మూడు సార్లు పువ్వు ఎట్లా మన దగ్గర సపరేట్గా తిని పండదా మీ అవ్వ?
అది ఊకుంటుంది దీనికి.
దానికి నువ్వు కోసుకురావు గడ్డే కదా, ఆ పొలం పొంటి పోయి మంచిగా గడ్డి కోసుకొచ్చి పారేస్తే ఏమవుతుంది దానికి?
నువ్వు వంటావు ఇంట్లో, నీ కరెంట్
నేనెందుకు వంట, నాకు ఇంట్లో తీరద్దా పని?
మరి మరి బర్రె ఎందుకు మరి ఎంత?
మెల్లగా మీ అన్ని ఇంటాడు, మళ్ళీ పెడవుతుంది, అయినా పట్టుకొని పోతాడు.
ఏ నువ్వు ఉర్రకే నాతో నాకు నువ్వు అసలు పిసి పిసి చేయకు, నాకు నాతో కాదు.
మీ అవ్వని అడుగుపో మెల్లగా, మీ అవ్వని మెల్లగా గమ్ము పో, నీకేం చిన్న కొడుకు కదా, నీ మాట మా ఇంటది పో.
నువ్వు అడుగు పో. నువ్వు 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 రే చిన్న కొడుకు కానీ మాట పో. అవ్వ దాన్ని చిన్న ఆప్షన్ చేస్తుంది, ఉత్తగిస్తుంది, ఎందుకు దానికి పైసలు ఇవ్వద్దా?
ఇక పైసలు ఇచ్చి కొన్నాక గీ బర్రె ఎందుకు, మంచిగా పాలిచ్చే బర్రె మంచిది దొరుకుతుంది పైసలు ఇస్తే. అట్టిగా తంది తీసుకుందామంటే అవ్వకు పైసలు ఇవ్వద్దా అంటాను.
కాదే, దాని బతికే బతుకుంది, పాలు వండుకుంటుంది అమ్ముకుంటుంది, దాని కొత్తలు వస్తాను. నేను నాలుగు కొత్తలు ఇట్లా అడిగినా అది మంచిగా బతితే మీ ఆడలకి ఇంతేనా? కళ్ళు మడితే మీకు
ఏ గవన్నీ కాదు, ఇప్పుడు మీ అవ్వని అడుగుతావా అడగవా? పోయి మన రూమ్ ముంగట కట్టయిపో.
ఏని అడగా.
ఎందుకు అడగడు? అడుగు, అడగడు అటు అడగడు పో.
నువ్వు నడు
అత్తాను పో, మెల్లగా అమ్ముపోను, నేను వెనక సిరత్త. కానీ
నడు ఊరా పాలు పోసొచ్చినావానే
పోసేసిన
ఇరా ఏస్తానవే
ఇక అన్నం తిన్నా ఇప్పుడే
గడ్డి పోసుకొచ్చిన బర్రె.
పోతా.
ఎండిపోయిన గడ్డి వేసింది, పచ్చిగడ్డి కూడా కోసుకొచ్చేసింది.
ఇప్పుడు ఇంత అరిగడ్డ వేసినా పోయి కోసుకొస్తా. అన్నం ఇప్పుడే తింటి.
అవ్వా నీకు ముచ్చట చెప్పానే, నేను చిన్నప్పుడు చూస్తానా, నువ్వు ఏం కట్టావు నీకు ఎండ గడ్డి కోసుకొచ్చురా, పాలు విండు కిందన కోసొచ్చురు, సపడక నాకు ఆ బర్రెనిచ్చే అవ్వ నేను చదువుకుంటా.
ఏ ముచ్చట్రు ఇలా కొత్తగా నారా నా గిట్ట. అబ్బో ఇప్పుడు లేని దాయ రూట్కి వచ్చినాయి ఎవరో, ఎక్కడి లేని దాయా.
కాదు ఎండకి ఏం కొట్ నీకేం కట్టాను చూడు ఒడ్ల పోంటి అబ్బా చిన్న కొడుతుందా.
బర్రె నీకు ఇచ్చి నేనేం చేయాలి?
గీ వయసులో నువ్వేం పని చేస్తావు అత్తమ్మ? గా ఒడ్ల పొంటి గడ్డి తీసుకురాగా కాలు జారి పడ్డావు అనుకో, ఆయనతో చెయ్యో కాలు ఇరిగితే ఎవరికి చెప్పు. సప్పుడేక తిని పండుకోరాదు ఇంట్లో, నీకెందుకు అసలు పనులన్నీ? మాకు ఇయ్యరాదు బర్రె.
అవునే, పొద్దుగాల పొలగాడు పైసలు తెచ్చియంగా చూసినావు, ఈ కండ్లన్నీ జగ్గు అనవచ్చు. ఇప్పుడు ఒక కథ అనుకొని వచ్చినావు.
అయ్యో మా అత్త ముసలిదైతుంది పాపం, పని శాతనవుతుందో కాదో, బర్రెలను మేం కాస్తామంటే అస్సలే ఇంటలేవు. ఓయ్ నువ్వు చెప్పు.
కాదే అవ్వా నీకేం కట్ట, పొద్దులేసి పాలు వినుడు, ఆ కుడిది పెట్టుడు, చెప్పు సల్లే ఇదంత ఎందుకు?
ఏ నాకు సాతనైన రోజులు నేను బర్రెను ఉంచుకుంటారా ఎట్లా అయినా సరే.
ఏందవ్వా
ఇలా కట్ట నేను బర్రెని అన్నట.
బర్రెనా? అవ్వ బర్రె నీకెట్లా వస్తారా? అవ్వ బర్రె అన్నప్పుడు ఇద్దరు పొత్తు ఉంటుంది, నీకేం తక్కువ ఉంటుంది, నాకంత తక్కువ ఉంటుంది, ఏదైనా అంతే. అవ్వా మరి ఆనికిస్తే మరి నాకెట్లనే బర్రె, నాకు కూడా వంకొచ్చి మరి.
నేను ఎవరికి ఇయ్యరా బర్రెను? నాకు సాతనైన రోజులు ఎవరికి ఇయ్య, నేనే ఉంచుకుంటా. సాతగాని వరకు అమ్ముకుంటా కానీ మీకు ఇయ్య.
అడుగుతుంటే ఇయ్య అయ్య అని బాగానే మాట్లాడతాను, పోంగ ఇట్లా మీద పెట్టుకొని పోతావా ఏంది?
అవ్వా వాళ్ళకి ఇచ్చిన అనుకో నాకు ఇయ్యాల బర్రె అని చెప్తున్నా, నాకు కొనుక్కొచ్చిస్తా ఇస్తా తెలియదు, మళ్ళీ నా పెన తాగది.
నువ్వు అన్నిట్ల తల చూస్తానవేందే బావా? ఇప్పుడు అక్క అడిగిందా నువ్వు అడిగినవా? మేము అడగంగానే మాకు కూడా కావాలని హక్కుల గురించి మాట్లాడతాను, మరి ఇన్ని రోజులు లేదు హక్కు.
నేను అడుగుతా అనుకున్నా, మరి మీరు అడిగిర్రు, మరి నాకు హక్కు ఉండదా?
మరి మేము అడిగేదాకా ఎందుకు చూసినావు?
మరి నాకు హక్కు ఉండదా చెప్పు?
నీకు మాట్లాడత్తలేదా?
ఏ ఆగో నువ్వు బర్రె గురించి నువ్వేమంటే
ఓ నేను చెప్తున్నా, నేను చెప్తున్నా బర్రె వాళ్ళకి ఇచ్చిన అనుకో నాకు కూడా ఇవ్వాలి చెప్తున్నా, నాకు సగం పాలు ఉంటాయి.
పో శరీరంలో మేపుకుందాం పో.
సరే అన్నాళ్ళు మీరు ఎట్లా మేపుకుంటారా? అవురా, నాకు రేపు అవసరం పడి రూపాయి ఇవంటే ఇస్తా రోడన్నా, నేను ఎవరికి ఇయ్యా, నేనే ఉంచుకుంటా. రూపాయి ఇవంటే ఎక్కడున్నాయి మీద పెట్టుకొని పోతామని మాట్లాడుతుర్రు. నాకు అవసరమే ఉండదా పైసా? ఏమో ఇస్తారు మీరు, ఇస్తారు నేను తింటా. ఓనికి నేను నేనే ఉంచుకుంటా.
అగో ఏంది బర్రెనియవా? పోయి ఆ బర్రెని మన రూమ్ ముంగట కట్టేసి రాపో.
రూమ్ ముందర ఎట్లా కట్టేసుకుంటే భార్యను కట్టేస్తావు కట్టేస్తావు నువ్వేనా ఇన్ని రోజులు మీద పెద్ద చేసింది.
ఎందుకంటేనే
ఇగో ఆమె ఇయ్యనంటుంది, నలుగురు పెద్ద మనుషులను పిలిపిస్తే అది ఎట్లా రావాలో గట్లనే వస్తుంది.
ఓ నలుగురు కాదు పది మందిని తెచ్చుకోపో, నేనే భయపడతలేను.
నువ్వు నువ్వు పోయి తీసుకురాపో పెద్ద మనుషులని.
నువ్వు అట్లా మేము పట్టుకొస్తావు అవి తెలుసుకొస్తావు.
అవ్వా వాళ్ళకి ఇచ్చిన అనుకో బర్రె నేను కొన్నా పెను మరి లొల్లి అయితే చెప్తున్నా, పెద్ద లొల్లి అయితే చెప్తున్నా.
నేను ఎవరికి ఇయ్యనని చెప్పబట్టి
మరి కానీ చెప్తున్నా బర్రె పట్టుకుని పోతున్నా మరి
అంత మీటే నాడు బయటకాడికి పోతలేడు, పెద్ద మనుషుల వాళ్ళకి వస్తాడట్రా.
నేను ఊరుకోని చెప్తున్నావు. ఆయన బర్రె కడుకోదు నువ్వు ఊరుకోని చెప్తున్నా.
పోడు గట్టయితే పోతాడు.
ఏమో అనుకుంటున్నా కానీ నాకుంటుంది, మీకే ఉంటుందా?
పది మందిని తోలుకొచ్చుకున్నానే ఏం భయపడానికి ఏ ఇంకియ.
అగో పెద్ద మనుషులను పిలిచినావా? అత్తనన్నారా?
వైపు
బువ్వనా? ఏ చెప్పు ఫస్ట్ నాకు.
ఏ పెద్ద మనిషి దాకా ఎందుకే చదువుకుంది ఆడ నవ్వన్న
ఇగో సరే మరి మనం వదిలేద్దాం, మీ అన్న ఎందుకు మధ్యలోకి రావాలి? మరి నా తమ్ముడు బతుకుతాడని సప్లైకి ఉండాలి కదా.
ఆడ దూరపడు మా అన్న కదా ఆడ బతుకండి.
అయితే ఏంది ఇగో గవన్నీ నాకు చెప్పకు, నాలుగు రూపాయలు ఖర్చు అయినా మంచిదే కానీ అది మనమే కొనుక్కుందాం.
నువ్వు పెద్ద మనిషి దగ్గరకు పోతావు, ఆ లక్షణంలో ఏం మాట్లాడతారే? ఒక్క దిక్కు న్యాయం మాట్లాడతారా? ఇద్దరు దిక్కు మాట్లాడతారు.
అరే నీకు అర్థమైతలేదు, వాళ్ళకు తినిపిత్త తాగిపిత్త అంటే వాళ్ళే వస్తారు, షరతు కంటే షరతుకే దిగాలి, అర్థమైందా? ఇన్ని పైసలు ఖర్చు అయినా మంచిదే.
అంటే నాకు తెలియలేదు, నీకు తెలియదు. పో మరి తీసుకురా పో.
నువ్వు రాదు.
మళ్ళీ నువ్వు నా షరతు అంటే నాకు అర్థం కాదు. ఏం షరతు కాదు, ఏమవుతుంది ఏం పోతుంది చెప్పు. అందులో
ఇగో బర్రెని తీసుకొచ్చుకుంటే పాలు అమ్ముకొని బతుకుతాం, నాలుగు రూపాయలు సంపాదించుకోవచ్చు.
నేను చెప్తున్నా బర్రెని తీసుకొస్తా, షరతుకు దిగుతా, గడ్డి కోసుకురాను, పాలు విండా, నేను ఏడు గంటల దాకా వంట.
నువ్వు ఒక్కరోజు అయితే తీసుకొని రాపో, నేను తర్వాత చూసుకుంటా. కానీ
నువ్వా మేపుతావు, పాలు మా వెండుతావు. సరే.
ఇప్పుడు పోతావా పోవా? ఈయన ముచ్చట్లకు మూతి జాపుతాను నడు.
అరే ఆకలి బువ్వయ్యే తిన్నాక పోతా కానీ
నువ్వు వాళ్ళని పిలుచుకొని వచ్చిన తర్వాతనే అన్నం ఏమన్నా అడుగు, అప్పుడే వేసిత్తా నీకు. పో
నువ్వు కొంచెం బుడ్డి మోపాయి నేను
చాలు కానీ పో. మన దీన్ని పిలిచిన శాత కాదు కానీ పా.
బర్రె మోకవుది.
ఏమారు తిరుపా, మీ అవ్వని పిలిపివంటే పిలిపిత్తి ఏందిరా?
అరే నేనేం చెప్తాను సారా, రోజు గడ్డి కోసుకొస్తుంది, పాలు వింటుంది. ఆ గడ్డి కోసుకొని ఉడికిన పడ్డది అనుకో, కాలు ఎవరి కోసా మాకు కోసా.
నీకే.
నేనంటున్నా ఆ బర్రె నీకు అద్దే, మాకు ఇయ్యి, మేము పాలు పిండుతాం, మేము గడ్డి కోసుకొచ్చుకుంటాం, మీ సాధారణ వాళ్ళు ఎంత ఏమైనా పని చేసుకుంటాం అంటే నాకు ఇయ్యి అంటుంది.
ఆమెకేం తక్కువ చేస్తాం, పొద్దుగాల సాయంత్రం మధ్యాహ్నం కన్నం పెడుతూనే ఉంటాం, మంచిగానే చూసుకుంటాం.
చెప్పిగా ఆగో, నువ్వు వాడు చెప్తారా, నువ్వు ఆగో.
ఏదన్నా ఏదన్నా అవసరం వస్తే ఆదుకోమా?
అటు అడుగు
ఇంకేందావా ఇక బర్రె తిరుపతి గాడు ఆదుకుంటా అంటుండగా ఆ రోజు గడ్డి కోసుకొస్తాడు, పాలు పిండుకుంటాడు, వాడు మంచిగా ఆదుకుంటాడు. నీకు గిన్నె పాలు పోతారు ఏమైతే ఇచ్చే వాళ్ళకు.
అట్లా కాదయ్యా, వాళ్ళకు ఉన్న భూమి జాగా వాళ్ళకే ఇడిచిపెట్టిన.
ఏ ఆగావా బర్రానికి ఇస్తా మరి నాకేందన్నా.
బియానా. అరే ఎందుకంటే నువ్వు ఇంత పని చేసుకుంటున్నావు, భూమి జాగా ఉన్నది, ఆయనకి ఏది పని లేదు. ఆడు బర్రెను మేపుకుంటా వాడు పాలు పిండుకుంటాడు, చిన్నోనికి బర్రెని విడిచిపెట్టు.
నేను చిన్నోనికి ఆ పెద్దోనికి ఇయ్యనయ్యా బర్రె, నేనే ఉంచుకుంటున్నా సాతనైనా రోజులు. నేను ఇంత గడ్డి తెచ్చుకొని కుడిది పోసుకొని దాని పాల ఒట్లు అమ్ముకొని బతుకుతాన్నా. అయితే ఇవాళ ఓ పొలగాడు నాకు పాల పైసలు తెచ్చిచ్చాడు. తెచ్చాక చూసింది నా కోడలు, ఆ ఆకాడికి వెళ్ళి బర్రె నాకు కావాలని కొట్లాడుతుర్రు వాళ్ళు. మరి వాళ్ళకి బర్రెలు ఇచ్చి నేను ఏం చేయాలి?
నువ్వు బుక్కడు బువ్వ తినుకుంటే ఇంటికాడ ఉండాలి కానీ ఈ బర్రెను పట్టుకొని అటు ఇటు తిరిగి నీకు నడుతుందా?
రేపు జ్వరం వస్తుంది, కాలు నొస్తుంది, ఏదన్నా ఒకటి అవుతుంది. రేపు గడ్డి వాళ్ళు కోసుకురావాలి, సాత కాదు. ఇప్పుడు సాతనైన రోజులు నువ్వు చేస్తున్నావు. ఇప్పుడు చిన్నోనికి ఇయ్యి, వాళ్ళు నీకు కాలు గంజిలో ఎంత నీకు వేస్తారు, నీది నువ్వు వండుకొని తిను, లేకపోతే వాళ్ళు వాళ్ళు వండింది నువ్వు తినాలి.
ఇప్పుడు ఆ బర్రెను పట్టుకొని పోతావు, ఏమన్నా అది గుంజుకొని పోతే కందకంలో పడతావు, కాలం చేయి ఎరుగుతావు, వాళ్ళు చేయాలి మళ్ళీ నేను అలాగా
రేపు ఎవరు చేయాలి? వాళ్ళే వాళ్ళే చేస్తారు కదా.
నేను గదే
ఎందుకు
కాదే
చెప్తున్నా, నేను గదే చెప్తున్నా, చెప్తింటలేదు.
మరిగా ఆయనకి చిన్నోడికి బర్రి ఆడు మంచిగా సెట్ అవుతాడు, ఇవన్నీ ఇంత భూమి చేసుకుంటాడు, వాళ్ళు మంచిగా బతుకుతారు కదా.
ఆ చిన్న చిన్నోనికి భూమి చేసుకుంటుండు కదా.
అదే మావ నేను మిమ్మల్ని ఎవరికత్తుకున్నాడు మరి ఎప్పటిచ్చింది మీకు లంచం?
ఇంకా లంచం ఇస్తారు, ఇవాళ రేపు లంచం తింటే ఎవరైనా ఊరుకుంటారా?
మరి మీరు ఎట్లా మాట్లాడుతుంది? ఆందికే మాట్లాడుతుంది, ఆనికే బర్రె పడుతుంది అంటే నాకు కడుపు లేదా, నాకేది లేదా?
అరే మాట్లాడండి ఉన్నది రా, ఎందుకంటే నువ్వు ఇంత భూమి జాగా చేసుకుంటున్నావు కదా, వాడు అట్టిగా ఉన్నాడు కాబట్టి.
ఆయన చేసుకోమాను, ఆయన చేసుకోమా అద్దంటున్నా ఇంకిట.
అవరా భీమా లంచం అయితే పంచాలు చేస్తారా ఊళ్ళో?
చూసినావా అని మాటలు చూసినావా?
మరి అట్లే ఉన్నారు అప్పుడు మేము ముచ్చట.
అట్లా వాళ్ళని చెప్తారా?
ఇప్పుడు నీకు అట్లే ఉన్నాయంటే మళ్ళీ కట్టేనా అన్న పడుతుంది.
కాదురా, నువ్వు కొంచెం సెట్ అయినావు అనుకో ఒక బర్రెని ఇస్తా అయిపోతుంది,
ఇయ్యా ఎందుకు ఇస్తావురా పొత్తుల బర్రె అన్నప్పుడు?
అట్లా ఉంటా అదిరా.
కాదు, భూమి వేసుకున్నానికి బర్రెని ఇయ్యద్దని చెప్పిర్రా మీకు ఎవరన్నా?
అగో ఎందుకు ఇయ్యరు మీరు గింతగానం ఎందుకు మాట్లాడతారు? ఇద్దరు పెద్ద మనుషులు వచ్చి చెప్పినా కూడా మన
ఎందుకు ఇయ్యరు?
ఆయన ఇక కాలి
మాట వింటలేరు వాళ్ళు.
బర్రెని వేపుకోడా గంతగానం చేస్తున్నాడు.
మేము ఎందుకు పైసలు ఇద్దాం వాళ్ళకు?
ఇప్పుడు ఇంత పని చేసుకుంటుండు కాబట్టి అట్టిగా ఉన్నాడు కాబట్టి, చిన్నోడు అట్టిగా ఉన్నాడు కాబట్టి చిన్నోనికి ఈరి ఆడు భూమి జాగా చేసుకుంటుండు కదా అని చెప్పినాం అట్లా.
ఆయన చేసుకో అద్దంటున్నావు మీ చేసుకోమాను అల్లే కడవది అదో చేత కాదు కానీ
మీరు మాట ఎందుకు పడనిత్తలేరు బావా? వీళ్ళు చెప్తారు కదా పెద్ద మనుషులు, అలా మాట నత్తలేదా నీకు?
కాదు ఇల్లు
ఎందుకంటావు
బాగానే చెప్తాను,
నువ్వు ఆగే, నువ్వు అరే నువ్వు ఆగరా, తీసి పాడతారు ఇద్దరు, నాకు అర్థం కాదు.
ఆయన ఎవరి దిక్కు మాట్లాడతారు? బరాబర్ నా మాట్లాడతారా?
దరగట్టరా వాళ్ళు, దరగట్టరా
తీసుకోకపోతే మరి ఏంది?
ఇలువ లేదు పెద్ద మనుషులు అంటే.
దరగట్టరా వాళ్ళు, బరికి దరగట్టరా.
బర్రె కట్టదు ఆయన కిడిచిపెట్టి అంటున్నావు, నీకేమంటారు సొంతం?
ఆగా ఆగు. అరే ఇద్దరు పొత్తులు ధర కడతాం కానీ ఎవరన్నా ఒకరు పట్టుకోరు, మీరు లొల్లి పెట్టుకోవద్దు, మీరు ఇద్దరు కలిసి ఉంటేనే మాకు మంచిగా ఉంటుంది రా. మీరు పంచాయతీకి వచ్చినాక
అట్లా ఇవాళ రేపు ఏందిరా,
నేను అమ్ముతా అని చెప్పినా మీరు ధర దాకా పోతుర్రు, ధరలు కడుతుర్రు. నేను అమ్మ
ఏ అన్న దొరగట్టు లేదు ఏం లేదు, మా అత్త బర్రకు మేము దరగట్టిస్తామా? అట్లే లేదు, ఉత్తగీ మనుర్రి. ఏమైతుంది కొడుకే కదా.
ఇగో ఉత్తగా తీసుకుంటే వద్దు కానీ ఇక పద ఐదో ఇచ్చి మంచిగా వాళ్ళకి శరీరం ఇచ్చి, ఎందుకంటే రేపు దవాఖానలకు కావాలి.
దవాఖాన కావాలి, సూది అవుతుంది, జ్వరం వస్తుంది, అది ఉంటుంది కదా, ఖర్చులు ఉంటాయి కదా వాళ్ళకు కూడా. అట్టిగా తీసుకుంటే మీకు పేరు ఖరాబే, ఎందుకంటే అట్టిగా తీసుకున్నాడు అని వాడు అంటాడు. అందుకే ముప్పై వేల రూపాయల ధర కట్టినా నీకు పదివేలు ఇస్తాడు, బియ్యానికి పదివేలు ఇస్తాడు. ఉట్టిగా తీసుకున్నాడు ఆడద్దు, ఉట్టిగా మీరు మళ్ళీ పైసలు ఇవ్వాలి అన్న పేరు ఉండద్దు. ఎందుకంటే మీకు చెరు పదివేల రూపాయలు ఇస్తాడు, బర్రెని తీసుకుంటాడు.
సరేనయ్యా, మీరు చెప్పినట్టే ఇంట. ఇవాళ బర్రె చేతికి అయింది, భూంజాగ చేతికి అయింది అని రేపు నన్ను ఏమన్నా అంటారు చూడు, నేను మళ్ళీ మీ దగ్గరికి వస్తా మరా.
సరే సరే, అట్లా అను లేదు, ఆ ముచ్చ ఆ ముచ్చట రానే రావద్దు కాతం.
ఇక మీరు చెప్పినట్టే ఇంట అన్న.
ఎందుకంటే అట్టిగా తీసుకున్న పేరు ఉండద్దానే మీకు చెరు పదివేలు, బియ్యానికి పదివేలు, నీకు పదివేలు, నీకు ఖర్చులు ఉంటాయి కదా.
అయ్యా ఆయనకి దరగడతారు కానీ నేను ముచ్చట చెప్తున్నాను.
చెప్పు.
అది నా అవ్వగారి ఇంటికాడికి తెచ్చుకున్న పెయ్య. నేను చిన్న నర్సంది పానం ఎత్తుగా చదువుకున్నా. ఆయనకి వీలైన రోజులు మేపుకోవాలి. వేరేటోనికి నేను అమ్ముకుంటా, నీది ఇంకేముందంటే మాత్రం ఊకుండా. అది అమ్మదలుచుకున్న రోజు నాకే ఇయ్యాలి, అయితే నా పెద్ద కొడుకు ఇవ్వాలి.
ఇన్న వార తిరుప, నువ్వు ఉంచుకున్న రోజులు మేపుకున్న రోజులు మేపుకో. అమ్మాలనుకున్న నాడు భీమన్న కానీ లేకపోతే అవ్వకన్నీ ఇవ్వాలి. అంతేగాని వేరేటోనికి అమ్మితే మాత్రం మంచిగా ఉండదు. నీకు ఇచ్చిన పైసలు వాళ్ళకి ఇస్తారు, నువ్వు ఇచ్చిన పైసలు ఏదైనా ఉంటే చూసినావా వాళ్ళు నీకు తిరిగి ఇస్తారు. కానీ బర్రెని మాత్రం వాళ్ళకి వేయాలరా.
ఏ సరే మీరు చెప్పినాకైనా కానీ ఏ అట్లా అట్లయితే అట్లే వాళ్ళు
సరే,
ఇంకంతే మరి.
చెప్పినప్పుడు వినాలే.
ఆ ఇరవై వేల రూపాయలు అయితే వాళ్ళకి ఇప్పుడు.
ఇత్తా ఇత్తా ఇంటికి నాకు ఇత్తా.
ఇచ్చా బర్రెని పట్టుకపో.
ఎందుకంటే ఇచ్చి బర్రె నీది నువ్వు తీసుకొని పోరు, వాళ్ళకి సంబంధం ఉండదు, నీకు సంబంధం ఉండదు, ఎవరు వాళ్ళకే.
సరే సరేనే, నీ కళ్ళు చల్లవాడయా
విన్నావా? మీరు ఆ ఇరవై రూపాయలు ఇరవై వేల రూపాయలు ఇచ్చి
ఇప్పుడు మీ ముందటనే ఇవ్వను రయ్యా, ఇంట్లోకైనాక మా అత్తయ్యనా ఇచ్చుడు ఎందుకు ఉంటుంది అది?
పో. అరే గాయత్రి నమ్ముకోలేదా?
అయ్యో ఇప్పుడు మేము ఎడిపోతాం?
చూసినావా రా ఏమంటాడుతుందో చూసినావా రే? ఇది ఇద్దరు ఇంటికి అట్లా మళ్ళా
ఇస్తాడు. మన కొడుకు మన కొడుకును మనం నమ్మపోతే ఎట్లా నమ్ము?
మన కొడుకు మన కొడుకే కోడలుగా అమ్ముతాను దాన్ని.
ఏడగమ్మినా నేను పైసలు ఇస్తాం కదా, పా ఇంటికి పోయినాక ఇత్తా.
నువ్వు ఆగు, నీ కళ్ళు చల్లవాడయా పో, బరం కూడా కచ్చుకో ఇస్తాను పో.
అయ్యిరి ఇంటికి.
The call is speaking to someone else. Hello,
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తాను? ఏం చేస్తలేను, ఇగో బయటకు వచ్చిన.
సరే కానీ మా అవ్వ బర్లేదా?
ఆ, ఉన్నది.
మా తమ్ముడు మరదలు అట్టి తీసుకుంటా అని వాళ్ళు ప్లాన్ వేసిర్రు తెలుసా?
ఏంది?
నేను ఊరుకుంటానా? నీ అవ్వ నా పాలు నాకు వస్తాను అన్న.
ఆ, ఆ, ఏమన్నారు మరి?
అయితే ఇద్దరు పెద్దలు వచ్చి ముప్పై వేలు రేటు కట్టిర్రు.
ఆ,
ముప్పై రేటు కడితే మనకు పదివేలు ఇచ్చిర్రు. మంచికి పదివేలు, మంచి పది మంచి వాళ్ళు ముప్పై వేలు ఎవరి వాళ్ళకి ఇచ్చేసిర్రు.
ఉమ్, ఆ.
అట్లా ప్లాన్ వేసిర్రు వాళ్ళు. ఏందనుకుంటున్నావు?
అంటే నేను లేనిది చూసి ప్లాన్లు కూడా వేసి అన్ని బర్రెని తీసుకుందామని చూస్తారా వాళ్ళు?
అరే మన పైసలు మనకు వచ్చినాయి కానీ ముప్పై వేలు ఇంకేంది?
మరి నీకు పైసలు ఇయ్యేసాత్ర కాలేదా మరి?
ఏ మళ్ళీ మనం కావాలంటే మళ్ళీ ముప్పై వేలు అడుగుతారు. మనకు వచ్చినాయి కదా పైసలు.
అదే మరి పైసలు ఇచ్చి తీసుకోపోతే వాళ్ళకి దక్కాలనా బర్రెను?
అని కట్టే తీసుకుంటా అని చూసిర్రు. నువ్వు అనుకుంటున్నా మనం నా పాలు నాకు వస్తా అని చెప్పిన కొట్లే అన్న.
మనకు దక్కంది ఎవరి దక్కడానికి వీలు లేదు, వాళ్ళకు కూడా దక్కద్దు. అది ఎటోడు చేస్తే సపరేట్గా పోయి ఆ బర్రెని ఇచ్చిపెట్టి రాపో.
ఏ అద్దే అట్లా చేస్తే మళ్ళీ మనం ముప్పై వేలు కట్టవలసి వస్తుంది. అప్పుడు మన పాలు మనకు వచ్చినాయిగా.
ఏం కాదు, తెలియకుండా చేసి రాపో నువ్వు.
అమ్మా అద్దే మనకు పైసలు ఇచ్చిర్రు కానీ
అరే పైసలు సరే పైసలు కట్టి మన బర్రె తీసుకోకపోతే ఆ తెలివి లేదా నీకు?
ముప్పై వేలు చెప్తారు, అప్పుడు కడతావా? ఏడికెళ్ళి తెస్తావు?
నాకు నువ్వేం చేస్తావో తెలియదు, వాళ్ళకి ఆ బర్రె దక్కడానికి వీలు లేదు. ఆ బర్రెని ఇడిచిపెట్టి రా, ఎవరు తెలియకుండా చీకటి చీకటి పడ్డాక పోయి ఇడిచిపెట్టి రా గంతే. నాకు ఈ ముచ్చట్లు ఏం చెప్పకు నాకు.
సరే
ఆ.
అమ్మ పైసలు సరే.
బర్రేదే బర్రెలేదు మెంటల్లారా?
ఏంది బర్రె లేదా? ఏం మంచిగా చూడిపో ఉంటుంది, దానికి ఎటు పోతుంది?
అరే నేను గుడ్డనే ఏమన్నా చూడిపోయే బర్రెలేదాడా?
బర్రె లేదా? ఎటుపోయింది మరి?
నేను కట్టేసినది నువ్వు ఇట్లా
నేనెందుకు కట్టేస్తా, తెంపుకొని ఇట్లా పోయింది. అగో
తెంపుకుంటే దుడ్డు లేదా గుడ్డిదేనా?
అగో దుడ్డు కూడా లేదు కదా.
ఏది
మీ అవ్వని అడుగుపో.
అవ్వ బర్రేదే?
నాకేమెరకరా బర్రె, నా దగ్గర ఉంటే మీకు మనసు ఉందే వాటిపాయ. ఇంట్లో గిట్ట కట్టేసుకున్నాడు ఏంటి సూత్రాలు ఇంట్లో కట్టేసుకున్నా నేను.
అగో అవ్వ గట్లంటది.
గట్లడకపోతే మరి ఇంకెట్లా అంటది? గింతంత గడ్డి కోసి కత్తివి దానికి చాలలేదో ఏమో, తెంపుకొని పోయి ఉంటుంది.
సరే బర్రె గడ్డి వెళ్ళలేదు, దుడ్డు పాలు బాగా పెడుతుంది. అదే మరి
ఇక తల్లి బొంగ బిడ్డ ఉంటుందా, అది కూడా తెంపుకొని పోయి ఉంటుంది.
అమ్మని బిత్తిరి మొక్కందనా, నేను అందుకే అద్దానా బర్రె మొక్కందా మనకు బర్రె అద్దని.
అరే బర్రెని చూసుకుంటుండా మరి?
అరే అనమాటవా బర్రె కదా నీ
పండుమని ఎవడన్నాడు కానీ కనుక్కుంటుండాలి.
పెడబడింది బర్రె కాకి ఎటుపోయిందా మరి బర్రె?
ఆ బర్రె ఎటుపోయిందా దొరకకపోలే మీ సంగతి చెప్తా. గడ్డి ఉంటే నీళ్ళు ఉండేది లేదా, నీళ్ళు ఉంటే గడ్డి ఉండేది లేదా?
ఇక పైసలు ఇయ్యనే ఇత్తమి, నీకేం సంబంధం ఉన్నదని మాట్లాడతాను? మా బర్రె మా ఇష్టం.
అది నిన్న గీయాలకు నీ చేతులకు రాలే, బర్రె నీది అయిపోయినా అదమ్మా. ఎల్లకాలం మేపిన నేను, అది దొరకపోవాల మీ సంగతి చెప్తా. నా బర్రె నా ఇష్టం అని తింపుతాంది.
అది పోతే మామూలు ఏం చేయమంటాను? అదే అత్తది ఇంటికి, బాగా మాట్లాడతాను.
కొంటమైన టైం అయితే గడవలేదు కానీ బాగా అక్షాలు చేస్తానే నీరా బర్రె.
అవ్వ కాదు నాకు అర్థం కాదు, నీది నీది ఎక్కడిదే? నీకు పైసలు వేయలేదా? నాది నాది అంటాను.
పైసలు ఇచ్చిండ్రా పెద్ద మనుషులు ఏం చెప్పారు? నీకు వీలైతేనో మేపు, బయట వాళ్ళకి అమ్మడు అవసరం లేదా, అయితే మీ అవ్వకి వెయ్యాలి లేకపోతే మీ అన్నకి ఇయ్యాలి అన్నారు. వేరే వాళ్ళకి ఇత్తుకుంటారా? అది ఇప్పుడు కావాలా బర్రె?
ఇప్పుడు ఏం చేయమంటే బర్రె వేయింది తెంపుకొని, దానికి ఏం చేయమంటావు? వెంగళ పో, బతుకుపో, తీసుకోపో బర్రె నువ్వు.
నేను ఎక్కడ వెనుకలాడాలరా? నా చేతిలోకి వెళ్ళి కొంటారు, నన్ను వెనుకలాడుకోమంటారు. నాది తల్లిగారు ఇచ్చిన పెయ్యాది, నేను చిన్నప్పటి సంది చదువుకున్నా, దొడ్లో పుట్టింది అది. నేను ఊకుండా అట్లా మాట్లాడితే
అరే మా
ఎందుకు ఊకోవు? మా బర్రెనా మేమేం కొనుక్కుంటుమి, పోతే మాదే పోయింది, పైసలు కూడా మేమే మునిగినాం, నీకేమైతుంది?
మరి సాతగా నీళ్ళు కూడా అందుకే నాలుగు వద్దలకే నీకు అంటూ బగ్గు అన్నయ్య.
నాలుగు వందలు ఎక్కడైంది? నువ్వు కట్టేసి వచ్చి సప్పుడేకి ఇంట్లో వంటివి సూచన.
ఏం చెప్పా నేను, నాకు అర్థం కాదు. నువ్వు తలకే ఉందా నీకేమన్నా? నీ ఏడు రోజుల దాకా మంచిగా వండు, నాకంటే నలగబెట్టావు నువ్వు గాలి కంప. అవ్వా బర్రె ఉంచుకోపో, నువ్వే చూసుకోకపో. నాకు బర్రె ఏమది పోనీ, బర్రె కాగేరా ఈ లేకుడు మొక్క నాకు తలగబెట్టింది.
మీరు ఓడబడతారు, నేను వెనుకలాడుకొచ్చుకుంటా. నేను వెనుకలాడుకొస్తారా? మీరు వెనుకలాడుకొచ్చిన అది నాకు అప్పచెప్పుర్రి, మర్యాద కొద్ది చెప్తానా.
నీ బర్రె పీత ఎడైందా పో.
ఏమైంది అప్పటితో దొరుకుతుర్రు?
భార్యను గంగల ముంచిర్రాళ్ళు, నన్ను వెనుకలాడుకోమంటారు.
బర్రె పోయిందా? ఓ రామశంకర్, గంత మంచి బర్రె ఇప్పుడు నాకు ఎట్లనే మరి చెప్పు. అవునా?
నేనేం చేయాలి? ఎడమైంది అది.
నా నా బర్రె వచ్చింది, నువ్వు కథ నువ్వు కథ.
నీ బర్రె అంటే అది మాదేమో, నిన్న మేము కొనుక్కోలేదా బర్రెని? నీదని మంచిగానే చెప్తాను.
ఎవరు కొన్నారు? మీరు కొనలే. అవ్వా నాకు బర్రె కావాలి, నాకు కావాలి తెలియదు.
మేము కొనలే, ఆయనదట అది బర్రె మాది, పోతే పోయింది.
నువ్వు కాదే నేను కొన్నా నేను కొన్నాను తింపుతానా, వేరే వాళ్ళ దగ్గర నీకు ఆ ధర కత్తదా భార్య?
ఏ మీ పైసలు రారా బర్రె?
ఏమో పోనీ అని విడిచిపెట్టే.
మరి ఏమిటికి ఇచ్చినావు? వదిలేకపోతుంది.
ఏ నువ్వు ఆగా, ఇరవై వేలు కదా మీకు, ఇరవై వేలు కదా మేము
ఏమో నాకు బర్రె కావాలి.
ఇరవై వేలు ఇచ్చినావురా, వేరే వాళ్ళు ఇరవై వేలకు ఇస్తారా నీకు భార్యను?
మరిగా ఉంచుకోపో నువ్వు, నువ్వే ఉంచుకో, ఇరవై వేలు ఉంచుకో, బర్రె ఉంచుకో, నాకు
అది ఎతుకు ఎతుకులాడుకొని మీరే ఉంచుకోరు.
నీ ఇరవై వేలు నీకు వారెత్తుకున్న భార్య తెచ్చి నీ పైసల ముఖం కానలేదు అన్నాడు.
మరి పారే మరి పారే మరి పారే పారే
బర్రె బయట మారే,
ముందుగా వారే మరి.
నీ పైసలు ఎందుకు ఇస్తారా?
సరే బయట మారే.
మీరు బర్రెని తేపారు, మీ పైసలు మీకు వారెత్తా. ఎన్నడికి కానలేదు ఏంది పైసలు? మీరు బర్రెని తేకపోతే నేను పైసలకు మునగాలే, బర్రెకు మునగాన్నా?
అవ్వా నాకు ఆ బర్రె ఉంచి తెలియదు, నువ్వు పైసలు ఉంచుకో, ఆ బర్రె ఉంచుకో, నాకు సంబంధం లేదు. సపరేట్గా చెప్తున్నా పోరి.
నా బర్రెని వెనుకలాడు కట్టే నువ్వు ఇంట్లో ఉండాలి, లేకపోతే ఇంట్లోకి ఎల్లుడే
ఏమో నీ ఇల్లు నీదా ఏమన్నా? నీ బరాబర్ ఉంటా నీ.
బరాబరు ఉంటావు. కట్టేసిన బర్రెని ఇడిచిపెడతావు. ఎందుకు ఈ సాలని పెద్దరికం చేస్తారు?
అరే దాన్ని గడ్డ ఎవడు కోసుకొస్తారు, పాలు ఉండి.
మరి అప్పుడేమనుకున్నావురా? అప్పుడు ఏమనుకున్నావు? అవ్వ కూర్చుంటేనే ఇన్ని ఇన్ని కట్టలు వచ్చినాయి అని పెందని చెప్పినాడు ఎగిరినావా?
ఇప్పుడు ముచ్చటైంది, నువ్వేమంటున్నావు మరి?
నాకు బర్రెని తెచ్చిచ్చినోడు కావాలి.
చెప్పరా కావాలి.
ఏడు నువ్వు బర్రె తెంపుకొని పీకింది లెంకలు బర్రె
బర్రెలు ఇచ్చా పది ఇస్తాడు ఇచ్చా మరి మరి
నా ఇప్పుడు బర్రెని తెచ్చి నీ పైసలు ఇప్పుడు వారెత్తా.
ఎందుకు బాగా మాట్లాడుతూ ఇట్లా? పది వారే,
పైసలు
అంత మనమే సాగాలి.
ఓ పది వారే బర్రె పడతాడు.
ఏందో నువ్వు బాగా మాట్లాడతావు.
బాగా మాట్లాడుతున్నా బర్రె పడకొచ్చి పది వాడతాడు ఈ పది నీకు
నీ ఆవిడ పైసలు బర్రెలు ఏం చేస్తాను
ఏ లలితను పని లేదురా, నా బర్రె నాకు తెచ్చిచ్చినోడు కావాలన్నాడు.
ఏం చేస్తావు?
నువ్వేమో బాగా నువ్వు చెప్తున్నావు, నాది నాకు అక్కలేదా ఇలా?
ఏంది నువ్వుకైపోతే హక్కు
ఏంటి
రా బర్రెని ఎత్తుకొద్దాం పమ్మనం.
ఉన్నదిరా, నేను లేదంటలేను.
కట్టే.
నా బర్రె నాకు తెచ్చి నీకు హక్కు లేదంటలేను నేను.
మూడు వందల పిల్లగాడు రా కొండన్న. మూడు రోజుల పిల్లవాడు రా కొండయ్యా. తండ్రి రవంగ బాయిరా మూడు వందల పిల్లగాడు రా, వాడికి మూడెళ్ళ వాడు రా. మూడెళ్ళ కొండయ్యా రాయుడా. మూడెళ్ళ ముద్దు కాడు రా, ఐదేళ్ళ నా వాడకాడు రా, ఏడెళ్ళ ఎర్ర కాడు రా కొండయ్యా.